మీకు తెలుసా మీ ప్లేట్ లో ఉండే Vegetables వచ్చి మీ Diabetes నుంచి ఎట్ట కంట్రోల్ చేస్తుంది అనేసి? దీన్ని ఒక చెప్పేదానికి ఒక చిన్న స్టోరీ నేను చెప్తాను. ఒక స్మాల్ విలేజ్ లో వచ్చి ఒక రమేష్ అన్న ఒక ఆయన ఉండు. ఆయన వచ్చి నలభై రెండు వయసు అయింది. ఆయన వచ్చి Diabetes గా వచ్చి పది సంవత్సరాలుగా Diabetes గా ఉండు. లైక్ కరెక్ట్ అయినా ఇంట్లో చేసే ఫుడ్ దా తింటుండు, బయట అంతా తినంటుండు, చాలా ఫ్రైడ్ ఫుడ్ చాలా అంతా ఏం తిండు. బట్ స్టిల్ ఆయన షుగర్స్ వచ్చి సంవత్సరానికి సంవత్సరానికి వచ్చి కొంచెం కొంచెంగా ఇంక్రీజ్ అవుతుంది, అసలు టాబ్లెట్స్ తీసుకునేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఆ రమేష్ వచ్చి ఒకసారి డాక్టర్ గారు మాట్లాడేటప్పటికి డాక్టర్ చెప్పిండు, మీరు జస్ట్ ఫుడ్ మొత్తం వచ్చి హోమ్ ఫుడ్ తినేది మొత్తం కరెక్ట్ కాదు, బట్ మీరు వచ్చి చాలా Vegetables కూడా మీరు యూజ్ చేసుకోవాలా అని చెప్పేటప్పటికి ఆయన కొంచెం కొంచెంగా వచ్చి ఆయన డయట్ లో వచ్చి Vegetables వచ్చి యూజ్ చేయండి. లైక్ కుకుంబర్స్, అవతల వచ్చి గ్రీన్ లీఫ్ Vegetables అలాగంతా యూజ్ చేసేటప్పటికి వచ్చి ఆయన కొంచెం షుగర్ లెవెల్స్ వచ్చి బాగానే ఇంప్రూవ్ అయింది. అండ్ సంవత్సరం సంవత్సరం వచ్చి కొంచెం కొంచెం వచ్చి ఆయన హెచ్బిఏవన్సీ లెవెల్స్ వచ్చి బాగానే తక్కువ అయింది. కొంచెం కొంచెం వచ్చి షుగర్ నుంచి బయటకు వచ్చింది. సో అది the power of Vegetables అని చెప్తాము. ఎందుకంటే మన Vegetables తినేటప్పటికి వచ్చి అది వచ్చి లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటది. ఎందుకంటే మన Vegetables తినేటప్పటికి వచ్చి మన షుగర్ వచ్చి టక్ నుంచి బ్లడ్ లో వచ్చి రిలీజ్ అవ్వదు. సో మీరు వచ్చి Vegetables తినేటప్పటికి వచ్చి బాగానే వచ్చి మీకు డైజెషన్ బాగా అవుద్ది, అవతల అబ్జార్ప్షన్ వచ్చి బాగా అవుద్ది, అండ్ మీ బ్లడ్ షుగర్ వచ్చి టక్కున స్పైక్ అవుతుంది. అదే మీ రైస్ లేకపోతే వేరే ఫుడ్ అలా తినేటప్పటికి వచ్చి టక్కున వచ్చి బ్లడ్ షుగర్ వచ్చి స్పైక్ అవుద్ది. అండ్ ఒక American Journal of Clinical Nutrition లో చెప్పింది ఏమంటే, మీరు ఎంతకెంత వచ్చి మీ ఫైబర్ తింటుంటారో మీ ఫైబర్ వచ్చి Vegetables నుంచి దొరకద్ది. అది మీరు తినేటప్పటికి వచ్చి మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి తక్కువ అవుద్ది, and along with this like weight loss కూడా అవుద్ది అనేసి ఒక రీసెర్చ్ వచ్చి ప్రూవ్ చేసి ఉంటారు. ఎందుకంటే మన Vegetables లో వచ్చి లో క్యాలరీస్ ఉంటుంది. సో అది మనం తినేటప్పటికి వచ్చి మీ గట్ హెల్త్ వచ్చి ఇంప్రూవ్ అవుతుంది. సో Vegetables వచ్చి మనం తినేటప్పుడు వచ్చి మన గట్ బ్యాక్టీరియా వచ్చి మన బాడీలో ఉండే వచ్చి బాగానే ఇంప్రూవ్ అవుద్ది. అండ్ యాంటీ ఆక్సిడెంట్ అనే ఒక ఫార్ములా వచ్చి మన బాడీలో వచ్చి వర్క్ అవుద్ది. ఎందుకంటే మన షుగర్ ఉండేటప్పటికి వచ్చి మన బాడీలో వచ్చి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనే ఒక పని వచ్చి మనకు జరగద్ది. అది వచ్చి ఇన్ఫ్లమేషన్ వచ్చి జాస్తి చేస్తుంది. అదే మీరు వచ్చి Vegetables తినేటప్పటికి వచ్చి ఆ ఇన్ఫ్లమేషన్ తక్కువ అవుద్ది అండ్ ఇమ్యూనిటీని వచ్చి ఇంప్రూవ్ చేస్తుంది. సో Vegetables వచ్చి ఖచ్చితంగా మీరు వచ్చి మీ డయట్ లో ఇంక్లూడ్ చేసుకోవాలా. మీరు వచ్చి Diabetes నుంచి బయటికి రావాలంటే నేను ఇన్స్టాగ్రామ్ బయోలో వచ్చి వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చి ఉంటాను. ఆ లింక్ క్లిక్ చేసి నా గ్రూప్ లో జాయిన్ చేసుకోండి. నేను చాలా గైడ్ చేస్తాను దాంట్లో. Thank you.